నమస్తే, నేను మీ Ujjwal. Welcome to Ncrimetalks. Nellore జిల్లాలో ప్రారంభమైన దిత్వా తుఫాన్ ఎఫెక్ట్. దిత్వ తుఫాన్ కారణంగా జిల్లాలో విస్తారంగా భారీ వర్షాలు అవకాశం ఉన్నందున రేపు అన్ని ప్రభుత్వ పాఠశాలకు, ఎయిడెడ్ పాఠశాలకు, జూనియర్ కళాశాలకు సెలవు ప్రకటించిన జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు. నిన్న మధ్యాహ్నం నుంచి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న చిదురుముదురు వర్షాలు, సముద్ర తీర ప్రాంతంలో భారీగా వీస్తున్న ఈదురుగాలులు, ఇవాళ మధ్యాహ్నానికి వర్షం పెరిగే అవకాశం. పెన్నా పరివాహ ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉన్న విపత్తుల నివారణ సంస్థ ఇవాళ రేపు 2 రోజుల పాటు నెల్లూరు జిల్లా భారీ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం. లోతట్టు ప్రాంతాలు, తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న అధికారులు. చెరువులు, కాలువల గండ్లు పడే అవకాశం ఉండడంతో ఇసుక బ్యాగులను సిద్ధం చేసుకోవాలని సిబ్బంది సూచన. నెల్లూరు కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసిన రెవెన్యూ అధికారులు అన్ని మండలాల్లో రెవెన్యూ పోలీసులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కృష్ణపట్నం పోర్టులో రెండో ప్రమాదం హెచ్చరిక జారీ చేసిన అధికారులు. Thank you for watching. Please subscribe.